నమస్తే మిత్రులారా, మన తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో సుమారు 15-20 రోజుల నుంచి తీవ్రమైన వరద ఉద్రిక్తతతో తెలుగు రాష్ట్రాలు చాలా వరకు నీట మునిగినాయి. అందులో ముఖ్యంగా కృష్ణా జిల్లా పరిసర ప్రాంతాలు చాలా దారుణంగా విపత్తుకు గురవడం చాలా బాధాకరమైన విషయం. అందులో మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తన 100 రోజుల పరిపాలనలో ఎన్నెన్నో విషయాల మీద దృష్టి పెట్టి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ప్రజలకు చాలా దగ్గరగా ఉంటూ, నాయకుడు అంటే ఎలా ఉండాలి, నాయకుడు అంటే పాలన ఎలా చేయాలని తన యొక్క సత్తాను చాటుతున్నారు. వారు ముఖ్యంగా ఈ వరద బాధితుల సహాయార్థం తన వంతుగా తెలుగు రాష్ట్రాలకు చెరుకొక కోటి, అంటే ఆంధ్రప్రదేశ్ కోటి రూపాయలు, తెలంగాణ ప్రభుత్వానికి కోటి రూపాయలు విరాళంగా ఇచ్చి ధర్మిల ఇది నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటి సుమారు 400 గ్రామ పంచాయతీలకు తన వంతుగా పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున 4 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి సుమారు 6 కోట్ల రూపాయలు తన సొంత డబ్బులు ఇచ్చారండి. ఏ నాయకుడు కూడా నాకు తెలిసి మన ఇండియాలో ఏ రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా తన సొంత డబ్బులు విరాళం ఇచ్చినారు లేరు, ఇక ఉండబోరు అన్నట్టుగా తన వంతుగా సాయం చేస్తూ తన యొక్క దాతృత్వాన్ని, తన యొక్క సేవ గుణాన్ని చూపిస్తూ ప్రజలతో మమేకమై, నాయకుడు అంటే ఎక్కడో ఏదో జరిగినప్పుడు ఏదో హెలికాప్టర్లో రావడం, చూడడం, పోవడం అనేది కాకుండా తన యొక్క ప్రజలకు హాని కలుగుతుందని భయంతో ప్రజలకు ఏదో చెయ్యాలి వాళ్ళకి అనే ఉద్దేశంతో కంటి మీద కునుకు లేకుండా అధికారుల్ని తో మాట్లాడి అధికారులతో ఎక్కడేం జరుగుతుందో మానిటరింగ్ చేస్తూ అడ్మినిస్ట్రేషన్ అంటే ఇలా ఉండాలని సుమారు 40 సంవత్సరాల అనుభవం కలిగిన ఎక్స్పీరియన్స్ నాయకుడు కూడా చేయలేని విధంగా తన యొక్క పరిపాలన కొనసాగిస్తున్నారండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన వయసు సుమారు 70 years above ఉండొచ్చు. ఆయన కూడా ఒక సామాన్య కార్యకర్తలాగా కృష్ణా జిల్లా విజయవాడ పరిసర ప్రాంతాల్లో మోకాలు లోతు నీరులో కూడా నడుస్తూ బ్రిడ్జీల మీద, రైల్వే ట్రాక్ల పైన నుంచుని మానిటరింగ్ చేస్తూ ప్రతి ఒక్కరికి తిండి, నీరు, ఆహారం అందాలని సుమారు 40 నుంచి 50 ప్రొక్లైన్లు, జేసీబీలతో వర్క్ చేస్తూ ఫైర్ ఇంజిన్లు ఎక్కడెక్కడి నుంచో ఉన్న ఫైర్ ఇంజిన్లు 70-80 ఫైర్ ఇంజిన్లు తెప్పించి ప్రతి స్ట్రీట్ని అద్దంలా చేస్తూ డే అండ్ నైట్ అక్కడే ఉంటూ కూడా తన యొక్క అడ్మినిస్ట్రేషన్ మరొకసారి నిరూపించుకుంటున్నారండి. అలాగే సుమారు కృష్ణా జిల్లా చుట్టుపక్కల ఈస్టు వెస్టు సుమారు ఒక 5-6 జిల్లాల్లో ఉన్న పారిశుద్ధ కార్మికులందరినీ కూడా అక్కడే ఉద్యోగ నిర్వహణ చేయమని 5 రోజుల్లో నాకు పాత ఎలా ఉందో విజయవాడ టౌన్ అలా అవ్వాలని రేయింబౌళ్ళు కష్టపడుతూ ఒక చిన్నపాటి కార్యకర్తలు ఒక సీఎం ఈ రోజున పరిపాలన కొనసాగిస్తూ ప్రజలతో మమేకమై ప్రజలతోనే ఉంటూ తన యొక్క కేడర్ను కూడా మర్చిపోయి తన తోటి ఎమ్మెల్యే అందరూ కూడా ప్రతి ఒక్కరిని మీరు మానిటరింగ్ చేయాలని తనకి అడ్మినిస్ట్రేషన్ అద్భుతంగా చేస్తున్నారండి. నాయకుడు మీద నమ్మకం ఉంటే ప్రభుత్వ అధికారులు కూడా ఎంత తోడ్పాటునిస్తారు. ఉదాహరణకి పంచాయతీరాజ్ ఉద్యోగులు కూడా ప్రభుత్వానికి విరాళంగా సుమారు 20 నుంచి 50 లక్షలు విరాళం ఇచ్చున్నారు. అలాగే రిజిస్ట్రేషన్ స్టాంప్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు కూడా 25 లక్షలు విరాళాన్ని ఇచ్చున్నారు. అలాగే డాక్యుమెంట్ రైటర్ అసిస్టెంట్స్ అందరూ కూడా వారి విరాళాన్ని ప్రకటించనున్నారు. ఈ విధంగా ఎన్నో స్వచ్ఛంద సేవా సంస్థలు ఎంతోమంది కూడా నా వంతు సాయంగా మన ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వాలని అందరూ తహతహలాడుతూ తమ యొక్క దాతృత్వాన్ని ఇస్తున్నారండి. ఈ విధంగా ప్రభుత్వ అధికారులు, నాయకులు ఈ విధంగా ఉంటే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందనడానికి ముఖ్యంగా ఈ వాతావరణ ఉద్రిక్తతలో నెలకొన్న అంశాలను చూస్తుంటే తెలుస్తుంది. ముఖ్యంగా ఈ విధంగా పరిపాలన కొనసాగిస్తున్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. జై హింద్.